తెలంగాణ అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో అన్ని రకాలుగా కుటుంబ పాలనతో, అహంకారపూరిత పాలనతో, అవినీతి పాలనతో తెలంగాణ రాష్ట్రాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా కేసీఆర్ పరిపాలనతో విసిగిపోవడం జరిగింది. మరి ఆ రోజు రాష్ట్రంలో రాష్ట్రంలో మార్పు రావాలని ఆ రోజు ప్రజలు కోరుకున్నారు. ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. సరిగ్గా ఈ రోజుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో, ఏ యొక్క అంశాలైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రజలకు చెప్పిందో అంశాలపైన ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల తరఫున ప్రశ్నిస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని, అరవై ఆరు గ్యారంటీలు, మరి అనేక రకాలుగా నాలుగు వందల ఇరవై హామీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈ యొక్క సంవత్సరం పాలన చూస్తే పూర్తిగా గాలి మాటలు తప్ప మరి ఏ రకమైనటువంటి హామీ కూడా ఇవ్వలేదు, ఏ రకమైనటువంటి హామీలు అమలు చేయలేదు. ఈరోజు మనం వేస్తా ఉన్నాను, గతంలో ఏ మార్పు అయితే రావాలనుకున్నామో ఈ రాష్ట్రంలో మార్పు రాలా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణకు మేలు జరగల. టీఆర్ఎస్ పార్టీ హయాంలో తెలంగాణ ప్రజలు ఏ ఆకాంక్షల కోసమైతే, ఏ లక్ష్యాల కోసమైతే బలిదానాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నారో ఆ లక్ష్యాలు సాధింపబడలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా టీఆర్ఎస్ పరిపాలనకు కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఏమాత్రం తేడా లేదు. దొందు దొందే, రెండు ఒకటే, ఒకే తాను ముక్కలే, ఒకే డిఎన్ఏ, కవల పిల్లలు. కేసీఆర్, రేవంత్ రెడ్డి కవల పిల్లలు లాంటి వారు. అదే అహంకారపూరితమైనటువంటి భాష, అదే అహంకారపూరితమైనటువంటి పరిపాలన, అదే రకమైనటువంటి అవినీతి పాలన, అదే రకమైనటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ యొక్క కుటుంబ పాలన, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పాలన ఈరోజు మనం చూస్తా ఉన్నాం.